ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఎంతవారు గాని వేదాంతులైన గాని వాళ్ళు చూపు సోకగానే తేలిపోదురోయ్ కైపులో కైపులో కైపులో. ఎంతవారు గాని వేదాంతులైన గాని వాళ్ళు చూపు సోకగానే తేలిపోదురోయ్ కైపులో కైపులో కైపులో.
ఆయన పాట వినగానే మైమర్చిపోతారు. యావత్ భారతం ఆ స్వరం వినగానే కైపులోకి జారుకుంటుంది. బాలీవుడ్లో టాప్ సింగర్గా ఉంటూనే దేశంలో అనేక భాషల్లో పాటలు పాడి భారతీయ గాయకుడు అనిపించుకున్న మధుర గాయకుడు మహ్మద్ రఫీ. నేడు ఆ మహాగాయకుడి జయంతి సందర్భంగా ఆయనను ఆత్మీయంగా స్మరించుకుంటూ ఆకాశవాణి అందిస్తున్న ఈ ప్రత్యేక కార్యక్రమం వినండి.
ఓ ప్రియతమా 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 నా మది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై నా ప్రాణమై. నా మది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై నా ప్రాణమై.
భారతీయ నేపథ్య గాయకులలో అగ్రగణ్యుడు మహ్మద్ రఫీ. పాటలోని భావాన్ని గొంతుతో హృదయంగా పలకరించడం ఆయన సొంతం. అది పాటైనా మాటైనా భావానికే తొలి ప్రాధాన్యం ఇచ్చిన స్వర చక్రవర్తి. పాటల సాహిత్యానికే వన్నె తెచ్చిన గొప్ప గాయకుడు. ఆయన గొంతు విని ఎవరైనా తన్మయత్వంలోకి జారుకోవాల్సిందే. తన గానమాధుర్యంతో ప్రేక్షకులను అలరించిన మహ్మద్ రఫీ పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై నాలుగో తేదీన పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ దగ్గరలో గల కోట్లా సుల్తాన్పూర్ ప్రాంతంలో జన్మించాడు. రఫీ తన ఊళ్ళో తిరిగి ఓ పకీర్ పాడే తత్వాలను అనుకరిస్తూ సంగీతం దిశగా తొలి అడుగులు వేశాడు. ఆ క్రమంలోనే ఉస్తాద్ బడే గులాం అలీ ఖాన్, ఉస్తాద్ అబ్దుల్ వహీద్ ఖాన్, పండిత్ జీవన్లాల్ మట్టు, ఫిరోజ్ నిజామీల వద్ద రఫీ సంగీత శిక్షణలో రాటు తేలాడు. ఒకరోజు తన మామ హమీదుతో కలిసి ప్రఖ్యాత గాయకుడు కెఎల్ సెహగల్ గాన కచేరీని చూడడానికి వెళ్ళాడు. విద్యుత్ అంతరాయం వలన సెహగల్ పాడడానికి నిరాకరించాడు. అప్పుడు హమీద్ నిర్వాహకుల అనుమతి పొంది మహ్మద్ రఫీను పాడనిచ్చాడు. అప్పుడు రఫీ వయసు పదమూడు సంవత్సరాలు. శ్యామ్ సుందర్ అనే సంగీతకారుడు రఫీని గుర్తించి పంతొమ్మిది వందల నలభై రెండులో విడుదలైన పంజాబీ సినిమా గుల్ బలోచ్ అనే చిత్రానికి జీనత్ బేగం తోడుగా పాడే అవకాశం ఇచ్చాడు. అలా సినిమాల్లో పాటలు పాడడానికి పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో బొంబాయి వెళ్ళాడు. గావ్ కీ గోరీ అనే హిందీ చిత్రాల్లో జిఎన్ దురానీతో కలిసి మహమ్మద్ రఫీకి మొదటిసారిగా హిందీలో పాడే అవకాశం వచ్చింది.
अजी दिल हो काबू में तो, अरे दिल हो काबू में तो दिलदार की ऐसी तैसी है तौबा हुस्न के सरकार की, सरकार की ऐसी तैसी हाँ दिल हो काबू में।
ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో రఫీ సునో సునో ఏ దునియా వాలా బాపూజీకి అమర్ కహానీ పాటతో పాపులర్ అయ్యాడు. ఈ పాటకు నాటి భారత ప్రధాని నెహ్రూ చేతుల మీదుగా సిల్వర్ మెడల్ అందుకున్నాడు.
सुनो सुनो ऐ दुनिया वालों, बापू की ये अमर कहानी। वो बापू जो पूज है इतना जितना गंगा माँ का पानी। सुनो सुनो ऐ दुनिया वालों, बापू की ये अमर कहानी। पोरबंदर गुजरात देश में एक ऋषि ने जन्म लिया। मातु पिता ने मोहन दास करमचंद गांधी नाम दिया। बचपन खेल कूद में गुजरा, लंदन जाकर विद्या पाई। बैरिस्टर बन अफ्रीका में जाकर अपनी धाक जमाई।
लेकिन जो फानी दुनिया में अमर कहानी आते हैं, वो कब माया मोह में फंस कर अपना समा गंवाते हैं। सुनो सुनो ए दुनिया वालों, बापू की ये अमर कहानी।
ప్రముఖ సంగీత దర్శకుడు నౌషద్ అలీతో పరిచయం రఫీ జీవితాన్ని మలుపు తిప్పింది. బైజూ బావురా చిత్రం నుండి ఎన్నో చిత్రాలకు వీరి కలయిక కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచింది. భారతీయ చిత్రరంగంలో కెఎల్ సెహగల్ తర్వాతి శకంలో పాటలు పాడడంలో కొత్త ఒరవడిని సృష్టించింది మహ్మద్ రఫీనే. ఆయన ఏ హీరోకి పాడితే వాళ్ళు పాడినట్లే ఉంటుంది. ముఖ్యంగా గురుదత్కి రఫీ గొంతు చక్కగా కుదిరింది. అందుకే వీరి కాంబినేషన్లో చాలా చిత్రాలు బాక్సాఫీస్ వద్ద మ్యూజికల్ హిట్స్గా నిలిచాయి. మహమ్మద్ రఫీ గొంతులో శోకం సైతం శ్లోకంలా శోభిల్లుతుంది. ఆయన గళం నుండి జాలువారిన ఎన్నో విషాద గీతాలు శ్రోతల మనసులో ఇప్పటికీ చెక్కు చెదరలేదు.
चाहूंगा मैं तुझे सांझ सवेरे, फिर भी कभी अब नाम को तेरे आवाज मैं न दूंगा, आवाज मैं न दूंगा। चाहूंगा मैं तुझे सांझ सवेरे, फिर भी कभी अब नाम को तेरे आवाज मैं न दूंगा, आवाज मैं न दूंगा। चाहूंगा मैं तुझे सांझ सवेरे।
ఇక మహమ్మద్ రఫీ పాటలు హిందీకే పరిమితం కాలేదు. తెలుగులో ఆయన పాడిన ప్రతి పాట ఆణిముత్యమే. రఫీతో తెలుగులో తొలిసారి పాడించాలనుకున్నది చిత్తూరు నాగయ్య గారు. తన భక్తరామదాసు చిత్రంలో కబీర్ పాత్ర కోసం కబీర్ రచనలను యథాతథంగా వినియోగించుకోవాలనుకున్నారు. వాటిని ఎవరితో పాడించాలి అనుకున్నప్పుడు మహమ్మద్ రఫీ పేరును ఏకగ్రీవం చేశారు. పాడించే బాధ్యత అశ్వత్థామకు అప్పగించారు. నాగయ్య మీద ఉన్న గౌరవంతో పారితోషికం తీసుకోకుండా సొంత ఖర్చులతో బొంబాయి నుండి వచ్చిన మహ్మద్ రఫీకి తెలుగు పరిశ్రమ నీరాజనాలు పలికింది.
గోపాల బాల నిన్నే కోరి నీ సన్నిధి చేరి నీ చుట్టే తిరుగుతూ ఉంటాను. గోపాల బాల నిన్నే కోరి నీ సన్నిధి చేరి నీ చుట్టే తిరుగుతూ ఉంటాను.
మహ్మద్ రఫీ తెలుగు పాట పాడటం విడ్డూరం. అది ఎన్టీఆర్కు పాడటం ఇంకా విచిత్రం. కానీ ఆ విచిత్రం సాధ్యమైంది. పైగా అది జనానికి నచ్చింది. నిర్మాత అట్లూరి పుండరీకాక్షయ్యకు రఫీ అంటే ఎంతో అభిమానం. ఆయన తన భలే తమ్ముడు చిత్రంలో మహ్మద్ రఫీ చేత పాడిద్దామనుకున్నారు. ఇది షమ్మీ కపూర్ నటించిన హిందీ చిత్రం చైనా టౌన్కు రీమేక్ కాబట్టి అందులో హిట్ అయిన బార్ బార్ దేఖో అనే పాటను తెలుగులో అనుకరించి దాంతోపాటు మిగిలిన పాటలను కూడా మహ్మద్ రఫీ చేత పాడిద్దామనుకున్నారు. ఆ పాటలు సి నారాయణ రెడ్డి గారికి రాసే అవకాశం వచ్చింది. భాష రాకపోయినా సాహిత్యాన్ని ఆకలింపు చేసుకున్న తర్వాతే పాడటం మహ్మద్ రఫీ ప్రత్యేకత. అందుకే ఆయన పాడిన పాటల్లో హావభావాలు మిస్ కావు. ఆయన పాడిన తీరు చూస్తే భాష తెలియని వారు పాడుతున్నట్లు అనిపించదు. మహమ్మద్ రఫీ తెలుగులో పాడిన పాటల్లో అత్యధికం ఎన్టీఆర్ గారికి పాడటం విశేషం. అది టీవీ రాజు సంగీత దర్శకత్వంలో ఎక్కువ పాటలు పాడారు.
చిలిపిగా కసిరే చిలిపిగా కసిరే చెలియ విసురులో అలకలు గని నవ్వుకున్నాను. చేతులు సాచి చెంతకు చేరిన, చేతులు సాచి చెంతకు చేరిన ఆ చెలినే అందుకున్నాను, ఆ చెలినే అందుకున్నాను. నేడే ఈనాడే మురిపించె నన్ను చెలితానే.
నేడే ఈనాడే కరుణించ నన్ను చెలికాడే.
నేడే ఈనాడే మురిపించె నన్ను చెలితానే. ఆహా
మహ్మద్ రఫీ తెలుగు పాటలకు సంబంధించి మరో విశేషం ఏమిటంటే ఆయన పాడిన పాటలు దాదాపు అన్నీ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారే రాశారు. మహ్మద్ రఫీ ఎంత సహృదయుడంటే తాను భలే తమ్ముడు చిత్రానికి పాటలు పాడుతున్న విషయాన్ని ఘంటసాలకు చెప్పి ఆయన అనుమతి కోరి పాటల్ని ఆలపించారు. ఆ తర్వాత ఎన్టీఆర్ నటించిన ఆరాధన చిత్రంలోనూ అన్ని పాటలు రఫీతోనే పాడించుకున్నారు పుండరీకాక్షయ్య. ఆ సినిమా హిందీ మాతృక గీత్ అనే చిత్రంలో రఫీ పాడడంతో తెలుగు పాటలు అవే వరుసలో కూర్చునేవి కనుక ఆయనతోనే పాడించుకున్నారు. ఈ పాటలు నేటికీ తెలుగు ప్రేక్షక శ్రోతల హృదయాల్లో అలాగే నిలిచిపోయాయి.
ఎవరివో నీవు నేనెరుగలేను, ఏ పేరున నిన్ను నే పిలువగలను. ఎవరివో నీవు నేనెరుగలేను, ఏ పేరున నిన్ను నే పిలువగలను. తలపులలోనే నిలిచేవు నీవే, తలపులలోనే నిలిచేవు నీవే, తొలకరి మెరుపుల రూపమైన మది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై నా ప్రాణమై.
ఇక సి రామచంద్ర దర్శకత్వంలో వచ్చిన అక్బర్ సలీం అనార్కలి చిత్రానికి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు సాహిత్యం అందించగా మహ్మద్ రఫీ గళం నుండి జాలువారిన గీతాలు బహుజనాదరణను పొందాయి. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సరైన ఫలితం రాబట్టలేకపోయినా పాటలు మాత్రం తెలుగువారి హృదయాలను కొల్లగొట్టాయి. ఇప్పటికీ మహ్మద్ రఫీ గానం చేసిన ఆ పాటలకు డిమాండ్ తగ్గలేదు.
సిపాయి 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 సిపాయి, నీకై ఎంత ఎంత వేచి వేచి ఉన్నానో, ఈ వాళ్ళు కనుల నడుగు అడుగు చెబుతాయి. సిపాయి ఓ సిపాయి.
హసీనా హసీనా, నీకై ఎంత ఎంత వేగి వేగిపోయాను, ఈ పూల మనసు నడుగు అడుగు ఇకనైనా. హసీనా ఓ హసీనా.
జడలోని మల్లెలు జారితే నీ ఒడిలో ఉన్నాననుకున్నా, చిరుగాలిలో కురులూగితే, చిరుగాలిలో కురులూగితే నీ చేయి సోకెనని అనుకున్నా.
ఆ మల్లెలలో కదలాడినవి నా కలవరింపులే, ఆ గాలిలో చెలరేగినవి, ఆ గాలిలో చెలరేగినవి నా నిట్టూరుపులే. హసీనా ఓ హసీనా.
నీకై ఎంత ఎంత వేచి వేచి ఉన్నానో, ఈ వాళ్ళు కనుల నడుగు అడుగు చెబుతాయి. సిపాయి ఓ సిపాయి.
పెండ్యాల సంగీత దర్శకత్వంలో కూడా మహ్మద్ రఫీ ఓ పాట పాడారు. ఎన్టీఆర్ నటించిన శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం చిత్రంలో దేవుడు ఒకడే అనే పాట. పాత్ర ముఖ్యం అని మాత్రమే కాదు, రఫీ పాడితేనే ఆ పాటకు సార్థకత ఉంటుందని ఎన్టీఆర్ భావించడం వల్లనే రఫీతో పాడించారు. మహ్మద్ రఫీ పాడిన చివరి తెలుగు చిత్రం కూడా అదే.
దేవుడు ఒకడే, ఆ దైవం ఒకటే, అల్లా అని పిలిచిన వెంకన్నా అని కొలిచిన అల్లా హే భగవాన్. దేవుడు ఒకడే, ఆ దైవం ఒకటే.
భారతీయ సినిమాల్లో మహ్మద్ రఫీ మొదటి ఆధునిక గాయకుడు. అందుకే చాలామందికి ఆరాధ్యనీయుడు. మహ్మద్ రఫీ అటు ముందు తరానికి, ఇటు తరువాత తరాల వారికి వారధిలా నిలిచాడు. షమ్మీ కపూర్ మాస్ హీరోగా నిలదొక్కుకోవడానికి మహ్మద్ రఫీ పాటలే ప్రముఖ పాత్రను పోషించాయి. ఛాయే ముజే కోయి జంగ్లీ పాటను చూస్తుంటే నిజంగా షమ్మీ కపూరే పాడినట్లు ఉంటుంది. అది మహ్మద్ రఫీ గాన మాధుర్యం. మహ్మద్ రఫీ గారు సాధారణ సినిమా పాటలే కాదు, గీత్, గజల్, కవ్వాలి, రాక్ ఏ శైలి అయినా చక్కగా పాడేవారు. ఇతర గాయకులైన మహేంద్ర కపూర్, శైలేంద్ర కుమార్, కిషోర్ కుమార్లతో ఆయన పాడిన గాన విస్తృతి ఎంత ఉందో చెప్పడానికి ఆయన పాటల జాబితా చాలు. ముఖ్యంగా లతా మంగేష్కర్, ఆశా భోన్స్లేలతో కలిసి ఎన్నో యుగల గీతాలు ఆలపించారు మహ్మద్ రఫీ.
कितना प्यारा वादा, कितना प्यारा वादा है इन मत वाली आंखों का, इस मस्ती में सूझे न क्या कर डालूं हाल मोहे संभाल। ओ साथिया ओ बेलिया,
कितना प्यारा वादा है इन मत वाली आंखों का, इस मस्ती सूझे ना क्या कर डालूं हाल मोहे संभाल। हो उजाला या अंधेरा, कहीं ना छूटे हाथ मेरा, कोई मेरा ना तेरे बिन, पिया निभाना साथ मेरा।
अरे कोरा कोरा गोरा गोरा ये अंग तोरा है, पागल मोहे बना दिया। कितना प्यारा वादा है इन मतवाली आंखों का, इस मस्ती में सूझे न क्या कर डालूं हाल मोहे संभाल।
జాతీయ సినీ సంగీత ప్రయాణానికి దిక్సూచి లాంటివాడు మహ్మద్ రఫీ. పృథ్వీరాజ్ కుమార్, రిషి కపూర్, రాజ్ కపూర్ వంటి మూడు తరాల బాలీవుడ్ నటులకు స్వరాలు అందించిన ఘనత మహ్మద్ రఫీ సొంతం. తెలుగు విషయానికి వస్తే తండ్రి ఎన్టీఆర్, కొడుకు బాలకృష్ణకు ప్లేబ్యాక్ అందించాడు రఫీ.
తానే మేలి ముసుగు తీసి ఒక జవ్వని పువ్వులా నవ్వుతుంటే చెయ్యను. తానే తానే మేలి ముసుగు తీసి ఒక జవ్వని పువ్వులా నవ్వుతుంటే చెయ్యను. నవ్వే ఆ నవ్వుతోనే మెల్ల మెల్లగా పిడుగులే రువ్వుతుంటే చెయ్యను.
మహ్మద్ రఫీ గాత్రం గురించి చెప్పాలంటే పండిత పామరులు కూడా అతని పాట విని రాగాలు తీస్తారు. అందుకే రఫీ భారతీయ స్వర సామ్రాట్ అయ్యాడు. సంగీతాభిమానులందరికీ చిరపరిచితుడు అయిన మహ్మద్ రఫీ హిందీ, ఉర్దూ, మరాఠీ, తెలుగు మున్నగు పదిహేడు భాషలలో తన గానంతో అందరినీ అబ్బురపరిచాడు. హిందీ సినిమా జగత్తులో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల డెబ్బై వరకు మహ్మద్ రఫీ యుగం అంటే అతిశయోక్తి కాదు. కేవలం మహ్మద్ రఫీ పాటలతో వందల కొద్ది చిత్రాలు విజయం పొందాయి. రాజేంద్ర కుమార్, షమ్మీ కపూర్ రఫీ పాటలతోనే హిట్ అయ్యారు. రాజేంద్ర కుమార్ కేవలం రఫీ పాటలతోనే సిల్వర్ జూబ్లీ హీరో అయ్యాడు. ఇక ఇంతటి మహాగాయకుడికి వరించిన అవార్డులకు లెక్కలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో స్వతంత్ర భారత మొదటి సాంవత్సరిక ఉత్సవాలలో రజత పతకాన్ని నెహ్రూ చేతుల మీదుగా ప్రదానం చేయబడింది. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో భారత ప్రభుత్వంచే పద్మశ్రీ పురస్కారంతో పాటు జాతీయ స్థాయిలో ఉత్తమ గాయకుడిగా పలు అవార్డులు మరియు ఫిలింఫేర్ అవార్డులు ఆయన్ని వరించాయి. నాలుగు దశాబ్దాల పాటు సినీ సంగీత ప్రపంచాన్ని తన గానంతో ఓలలాడించిన మహ్మద్ రఫీ పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం జూలై ముప్పై ఒకటవ తేదీన పరమపదించారు. ఆయన ఈ లోకాన్ని వదిలి వెళ్ళి ఇన్నేళ్లు గడిచినా ఇప్పటికీ ఆయన స్వరం సంగీత అభిమానుల గుండెల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంది. అందుకే భారతీయ సినీ సంగీత ప్రపంచంలో మహ్మద్ రఫీ అమర గాయకుడిగా నిలిచిపోయారు.
నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది, నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది. కమ్మని కలకే రూపం వస్తే, కమ్మని కలకే రూపం వస్తే అది నీలాగే ఉంటుందని నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది.
నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది, నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది. తీయని పాటకు ప్రాణం వస్తే, తీయని పాటకు ప్రాణం వస్తే అది నీలాగే ఉంటుందని నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది.